నమస్తే, ఎం NEWS కు స్వాగతం. పిఠాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శాకంబరి అలంకరణలో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించి తరించారు. పిఠాపురం పట్టణం కోటగుమ్మ సెంటర్లో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆషాఢ మాసం సందర్భంగా సుమారు యాభై కిలోల వివిధ రకాల కాయగూరలు, ఆకుకూరలతో అమ్మవారిని శాకంబరిగా భక్తుల సహాయంతో దివ్యంగా సుందరంగా అలంకరించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు అర్చకులు నిర్వహించారు. ఇక శాకంబరి అలంకరణలో ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారిని భక్తులు దర్శించుకుని తరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చంద్రభట్ల వెంకట సత్య సుబ్బారావు మీడియాతో మాట్లాడారు.
అమ్మవారికి శాకాంబరి అలంకరణ రూపంగా పూజలు ప్రారంభమయ్యాయి. నిన్న అమ్మవారిని ఈ విధంగా సాయంత్రం అలంకరణ చేసి పూజలు ప్రారంభించాం. సుమారు ఒక యాభై కేజీల వరకు అన్ని రకాల కూరగాయలు సేకరించబడి అనేక మంది భక్తులు కూడా వీటన్నిటినీ అలంకరణకి దండల కింద గుర్చి వారు కూడా అమ్మవారి సేవగా ఈ ఈ అమ్మవారి అలంకరణ, శాకాంబరి అలంకరణలో పాల్గొని తరించారు. ఈ శాకాంబరి అలంకరణ అసలు ఈ ఆషాఢ మాసంలో చేయడానికి కారణం ఏంటంటే పాలకులందరూ కూడా, అలాగే ఆ ఆలయ కమిటీలు ఆ అందరూ కూడా విస్తృతంగా ప్రజాసేవ గురించి, ప్రజల యొక్క ఆనందాన్ని గురించి అమ్మవారికి ఈ అలంకరణ, ఈ పూజలు చేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.